Welcome to Politikos Media. విశాఖలో గ్రీన్ క్లైమేట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ రానున్న రాఖీ పౌర్ణమికి అన్నా చెల్లెళ్ళ బంధాన్ని దృఢంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ కూడా సీడ్స్తో కూడిన రాఖీని తయారు చేసే కార్యక్రమాన్ని విశాఖలో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం సమతా కాలేజీకి వచ్చాం. సో ఇక్కడ విద్యార్థులు అలాగే పలు స్వచ్ఛంద సంస్థలకు చెందిన మహిళలందరూ కూడా ఈ సీడ్స్ రాఖీని తయారు చేస్తున్నారు. సో మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రాఖీ సీడ్స్ రాఖీని ఎందుకు మీరు ప్రమోట్ చేస్తున్నారు?
Sir, very good morning to all of you. I am Professor G. Srinivasarao, Principal and Director of Samata College. So ఈ రోజు నాడు రాఖీస్లో కూడా ప్లాస్టిక్ ఉన్నదనే విషయం అందరికీ తెలుసు. ప్లాస్టిక్ అనేది ఎంత చిన్నదైనా సరే అది భూమికి చాలా హానికరం అనే కాన్సెప్ట్ తోటి ఆ చిన్నది కూడా ఉండకూడదు, రేపు పొద్దున్న నెక్స్ట్ జనరేషన్కి ఇంకా మంచి ఎన్విరాన్మెంట్ తీసుకొని రావాలనే ఉద్దేశంతో గ్రీన్ క్లైమేట్ ఇన్ కొలాబరేషన్ తోటి సమతా కాలేజీలోని రాఖీస్ కూడా సీడ్స్తో తయారు చేసి అది నెక్స్ట్ ఇక మీదట కూడా ప్రతి రాఖీ కూడా సీడ్స్తో తయారు చేసి వాడాలి అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేసాం, where all the students have actively participated and have prepared some seed rakhis. So ఇక మీదట రాఖీలు కూడా సీడ్ రాఖీస్ కడితే ఇది ఎక్కడ పడేసినా సరే మన ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది మళ్ళీ ప్లాంట్ కింద మనకు వచ్చి మళ్ళీ ఎన్విరాన్మెంట్కి మనకు ఉపయోగపడుతుంది. అదే మామూలు రాఖీ కానీ పడేస్తే అది it leads to అది భూమిలో ఇంకొకరికి చాలా ఇబ్బంది అవుతుంది అండ్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా ప్రాబ్లం. కాబట్టి ఈ కాన్సెప్ట్ని ఎంతగా ఎంటర్టైన్ చేస్తాం. Once again thanks to Green Climate people for organizing this campaign in the college. Thank you very much.
మీరు ఎందుకు అంటే ఈ సీడ్ రాఖీని ఎందుకు పెట్టుకోవాలని మీరు సూచిస్తున్నారు?
I'm Srilakshmi, Assistant Environmental Engineer, Pollution Control Board, Regional Office, Visakhapatnam. మనం ఈ సీడ్ రాఖీస్ని డెఫినెట్గా ప్రమోట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇవి దీన్ని జనరల్గా మనం డైలీ యూస్ చేసే రాఖీస్ వాటిల్లో నుంచి ఎంతో కొంత వేస్ట్ అనేది జనరేట్ అవుతుంది. కానీ ఈ సీడ్ రాఖీస్ వల్ల మనకు ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇది మనం ఎక్కడైనా పడేసినా ఇది ఆటోమేటిక్గా బయోడిగ్రేడబుల్. సో ఎకో ఫ్రెండ్లీ అవ్వడం వల్ల సో మనకి ఎక్కడ పడేసినా ఆ వేకెంట్ ల్యాండ్లోని అన్నది మనకి ట్రీస్ గ్రో అవుతుంది. ట్రీస్, ప్లాంటేషన్, గార్డెనింగ్ ఇవన్నీ మన ఎకోసిస్టమ్కి చాలా ఇంపార్టెంట్ టు కంట్రోల్ అండ్ సస్టైనబిలిటీకి కూడా. డెఫినెట్లీ మనము ఇంక్రీజ్ చేయాలి. We should support it.
So మీరు ఇవాళ rakhi making కూడా నేర్చుకున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది? సో సీడ్స్తో రాఖీస్ చేయడం, అవి కట్టుకుంటే మళ్ళీ వాటిని అంటే ఒక మొక్కగా తీర్చిదిద్దడం, ఇవన్నీ మీకు ఎలా అనిపించింది?
సో ఈరోజు రాఖీ చేయడం అనేది మాకు కొత్తగానే ఉంది. చాలా ఎంకరేజింగ్, చాలా ఎంతూజియాస్టిక్, అంటే అందరం చాలా ఎనర్జెటిక్గా చేసాం అది. సో మాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటివి ఇంకా ఎన్ని చేయాలనుకుంటున్నాం. అంటే బయట రాఖీ కొనడం కన్నా, ప్లాస్టిక్ యూజ్ చేసి మొక్కలన్నింటిని ప్రాబ్లం తెచ్చే కన్నా ఇది వాడడం అనేది చాలా, ఎందుకంటే పిల్లలు కూడా ఇది చేయడానికి చాలా ఆనందపడతారు, చాలా ఇష్టపడతారు చేయడానికి. సో మాకు కూడా కొత్తగా అనిపించింది. సో దీనివల్ల అంటే ప్లాస్టిక్ కన్నా ఇది వాడడం వల్ల ఎకో ఫ్రెండ్లీ అనేది ఉంటుంది. పైగా మొక్కలు కూడా మంచిగా వస్తాయి ప్లాస్టిక్ వాడకపోతే. సో దానివల్ల మనకి ప్లాస్టిక్ ఎక్కడ పడితే అక్కడ ఉండదు, డిగ్రేడబుల్ అవ్వదు కాబట్టి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో నేను I thank Green Climate for this opportunity, giving ఇది ఆపర్చునిటీ. Thank you.
So ఇప్పుడు మీకు బ్రదర్ ఉన్నారా? సో మరి మీరు ఈ సీడ్ రాఖీని ఎవరు కడదాం అనుకుంటున్నారు?
చెట్లకు కడతాను. యా, చెట్లకు కడతాను. సో చెట్లు కూడా మంచి, like they are brothers me, family లాగా ఉంటాయి కాబట్టి చెట్లకి కడతాను.
సో బ్రదర్ ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా చెప్తారా ఇలా సీడ్ రాఖీ?
చెప్తాను పక్కా. నేనే దగ్గరుండి ఇంకా చేయిస్తాను, ఇలా చేయండి, ఇలా ఈ సీడ్స్తో పనికి వస్తుందని చెప్పి నేనే చెప్తాను.
సో మేడం, ఈ గ్రీన్ అంటే ఈ సీడ్స్తో రాఖీని చేయాలని సో ఇవాళ మీరు తెలుసుకున్నారు. జనరల్గా మీరు ఎప్పుడైనా అనుకున్నారా సో సీడ్స్తో కూడా రాఖీస్ చేయొచ్చు అని ఇలా ఎప్పుడైనా అనుకున్నారా?
లేదు సార్. అసలు నేను ఇక్కడ సమతా కాలేజ్‌లో అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా చేస్తున్నాను. సో, ఇప్పటి వరకు సీడ్స్‌తో కూడా లైక్ ఇంత యూజ్ ఉందని అయితే ఎప్పుడూ తెలీదు. లైక్ మామూలుగా సీడ్స్ ఏమైనా వస్తే తీసి పడేయడమో, లేకపోతే వాటర్‌మెలన్ సీడ్స్ అవనండి ఏదైనా లైక్ అదొక వేస్ట్ లాగా ట్రీట్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ గ్రీన్ క్లైమేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ సమతలో ఆర్గనైజ్ చేసి స్టూడెంట్స్ మధ్య అవేర్‌నెస్ క్రియేట్ చేయడం వల్ల సీడ్స్‌తో కూడా రాఖీని తయారు చేయొచ్చు అని మాకు ఇప్పుడు తెలిసిందనమాట. ముందైతే మాకు అసలు తెలియదు సీడ్స్‌తో కూడా ఇంత యూజ్ ఉంది అని.
సో అంటే ఈ ఎక్కువగా ఏ ఏ సీడ్స్ని ఈ రాఖీలో యూజ్ చేయొచ్చు అని మీరు తెలుసుకున్నారు?
సార్, అసలు తోటకూర కూడా లైక్ సీడ్స్ ఉంటాయని ఇప్పుడే సార్ చెప్పారు గ్రీన్ క్లైమేట్ నుండి. అండ్ లైక్ తూర్ దాల్, కందిపప్పు, మినప్పప్పు and all like melon seeds అని, సన్‌ఫ్లవర్ సీడ్స్, ఏ సీడ్స్‌నైనా మనం రాఖీ కింద టై చేయడానికి మనం యూజ్ చేయొచ్చు.
ఓకే, సో ఇప్పుడు మీ స్టూడెంట్స్ అందరూ కూడా నేర్చుకున్నారు కదా, సో వాళ్ళే ఎలా ఎక్స్పీరియన్స్, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు?
సార్, వాళ్ళకి కూడా ఇది చాలా లైక్ న్యూ ఎక్స్‌పీరియన్స్ అనమాట. So, they have actively participated in all this event and చాలా ఎంతూసియాస్టిక్‌గా, చాలా యాక్టివ్‌గా participate and they really enjoyed a lot. Thank you.
So ఈ రాఖీ ఈ కొత్త అంటే ఈ విత్తనాలతో తయారు చేసిన రాఖీల్ని మీరు ఖచ్చితంగా ప్రమోట్ చేయాలని మీరు కూడా మీ స్టూడెంట్స్ చెప్తారు?
Yes sir. కంపల్సరీగా మేము క్లాసెస్‌కి వెళ్ళినప్పుడు స్టూడెంట్స్ కూడా ప్లాస్టిక్ అనే రాఖీ యూజ్ చేయకుండా సీడ్స్‌తో చేసిన రాఖీని ప్రమోట్ చేయమని కంపల్సరీగా మేము క్లాస్‌లో చెప్తాము.
మేడం చెప్పండి, ఇవాళ ఎలా జరిగింది ఈ సీడ్ రాఖీ?
ఈ ప్రోగ్రామ్‌కి రావడం చాలా సంతోషంగా ఉందండి. ఇది ఏదైతే మనకి 2025 say no to plastic theme కదండీ! మన ప్రభుత్వం వారు ప్రవేశపెట్టారు. అందులో భాగంగా ఎక్కువ ఏదైతే రాఖీస్‌కి ఎక్కువ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడతారండి. దాన్ని నివారించడంలో భాగంగా మన గ్రీన్ క్లైమేట్ టీమ్ వారు రత్నం గారి ఆధ్వర్యంలో పిల్లలకి సీడ్స్‌తో కూడా రాఖీలు చేసుకోవచ్చు. అలాగే ఈకో ఫ్రెండ్లీ మెటీరియల్ అంటే కార్డ్‌బోర్డ్, సీడ్స్ అలా యూజ్ చేసి సీడ్ రాఖీస్ తయారు చేయొచ్చు అనే అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. ఇది నెక్స్ట్ జనరేషన్స్కి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. అంటే వాళ్ళకి ప్లాస్టిక్ వాడకుండా కూడా మనం రాఖీలు చేయొచ్చు అనే అవగాహన కల్పించారు. చాలా మంచి కార్యక్రమం. పిల్లలు కూడా ఎంతో ఎక్సైటెడ్గా చాలా వాళ్ళ క్రియేటివిటీ అంతా యూజ్ చేసి మంచి మంచి రాఖీలు తయారు చేశారండి. చూడడానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సో ఈ కార్యక్రమాన్ని ఇలా ముందుకు తీసుకెళ్ళి అందరూ కూడా సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ రాఖీ వాడకుండా ఈకో ఫ్రెండ్లీ మెటీరియల్తో rakhis, I mean seed rakhis తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మన అందరికీ ఈ కాన్సెప్ట్ ముందుకు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. Thank you.
ఏదైతే విశాఖలో గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో ఈ సమతా కాలేజీలో నిర్వహించిన ఈ అవగాహన కార్యక్రమంలో విద్యార్థులంతా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఏదైతే రానున్న రాఖీ పండుగకు ప్లాస్టిక్తో ఎక్కువగా రాఖీలు విక్రయిస్తూ ఉంటారు. సో ఈ విక్రయించిన రాఖీల వలన కాలుష్యం పెరిగిపోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలో విద్యార్థులంతా గ్రీన్ క్లైమేట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వీరికి అవగాహన కల్పించారు. విత్తనాలతో కూడా రాఖీలను తయారు చేయొచ్చు. రాఖీని తమ ఎవరైతే అన్న తమ్ముడు ఉంటారో వారికి ఒక ఏదైతే మనం కడతామో ఒక బంధం నిలవాలని, అదే బంధం స్ఫూర్తి నిలబడేలాగా విత్తనాల్లో ఉండే మొక్క ద్వారా కూడా చాటి చెప్పొచ్చని ఈ కార్యక్రమం ద్వారా వీరు చెప్తున్నారు. ఎందుకంటే ఈ విత్తనాల్లో ఉన్న ఎక్కడ నాటినా కూడా ఈజీగా మొక్క వచ్చేస్తుంది. సో అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ సీడ్స్ రాఖీని ఎక్కువగా ఈ ఇయర్ ప్రమోట్ చేయాలని, తద్వారా పొల్యూషన్ని అదే ప్లాస్టిక్ వినియోగం వల్ల పొల్యూషన్ అరికట్టి ఎన్విరాన్మెంట్ని కాపాడడంలో భాగంగా ఈ గ్రీన్ ఈ ఏదైతే సీడ్ రాఖీల్ని ప్రమోట్ చేయాలని మీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.